అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R Tarot Predicts. ఈరోజు జనరల్ రీడింగ్ చూద్దామండి. అందుకంటే ముందు మెడిటేషన్ బౌల్ యూస్ చేద్దాము. యాక్చువల్లీ ఇప్పుడు ఇది నాకు కూడా చాలా అవసరము. కొంచెం పర్సనల్ టెన్షన్లో ఉన్నాను, అందుకోసం కొంచెం స్ట్రెస్లా అనిపిస్తుంది మనసుకి. సో మార్నింగ్ నుంచి ఇది సెకండ్ టైం, ఇప్పుడు ఇప్పుడు యూస్ చేస్తే సెకండ్ టైం అన్నమాట. సో మన మనందరం కలిసి ఇది మెడిటేషన్ చేసుకుందాము. తెలుసు కదా ఎలా కూర్చోాలో, ప్రశాంతంగా కూర్చోండి, ఏది ఆలోచించొద్దు. ఓకే, పాజిటివ్గా వద్దు, నెగిటివ్గా వద్దు, మీ గురించి కూడా మీరు ఆలోచించుకోవద్దు. జస్ట్ ఊపిరి తీసుకో తీసుకుంటూ ఊపిరి వదులుతూ అలా ప్రశాంతంగా కూర్చోండి. ఓకేనా? సో స్టార్ట్ చేద్దాం. ఓకే, ఒకసారి పక్కన పెట్టేస్తాను. ఓకే, ప్రశాంతంగా కూర్చోండి. ఓకేనా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thank you అండి, మీకు కూడా చాలా thank you. Sorry అండి, వీడియో పాజ్ అయ్యింది అన్ఎక్స్పెక్టెడ్గా. మూడ్ అలానే ఉంది ఈరోజు, ఇది కూడా అలాగనే జరుగుతుంది. ఎక్కడి వరకు వచ్చాం మనం ఏమో. సరే, నేను మళ్ళా స్ప్రెడ్ చేస్తాను. ఓకే, కార్డ్స్ ఎందుకు ఎగిరి పడుతున్నాయి. యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ పర్సన్కి చాలా భయం స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అయ్యిందండి. ఎందుకంటే ఇక్కడ third party, yeah always third party, third party, third party, third party లేకుండా రీడింగే రావట్లేదు ఎందుకో అస్సలు. నేను అట్లా ట్రై చేద్దాం అనుకుంటున్నా, బట్ ఉన్నది ఎక్కడ పోతుంది, ఖచ్చితంగా వస్తుంది అంతే. బట్ ఏంటి అంటే ఈ పర్సన్ సిచ్యువేషన్ బాగాలేదండి, ఓకేనా. బట్ ఏంటంటే ఇప్పుడు మీరు ఈ పర్సన్కి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు ఇక్కడ మీరు. ఓకే, సో అందుకే ఏంటంటే ఇప్పుడు ఈ పర్సన్లో ఒక భయం అయితే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు, బట్ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఇలా దూరం దూరం నుంచి చూస్తూ అబ్జర్వ్ చేస్తున్నారన్నమాట. ఓకే, వన్ మినిట్ నా, సారీ అండి, మధ్య మధ్యలో పాస్ చేస్తున్నాను, కొంచెం లిటిల్ ఎమర్జెన్సీ ఉంది నాకు ఇంట్లో, సో అందుకే. ఓకే, సో don't మైనా, మీకు డిస్టర్బెన్స్ అయితే తీసుకురాను నేను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పర్సన్లో ఒక భయం అయితే స్టార్ట్ అయిందండి. మిమ్మల్ని దూరం దూరం నుంచి ఈ పర్సన్ స్పై చేస్తున్నారు. అంటే స్పై చేయడం అంటే వేరే ఉద్దేశంతో కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ పర్సన్కి కొంచెం మీరు అట్రాక్ట్ అవుతున్నారన్నమాట. I mean మీకు అట్రాక్ట్ అవుతున్నారు ఈ పర్సన్. సారీ కాదు, మీరు అట్రాక్ట్గా కనిపిస్తున్నారు. నాకు కన్ఫ్యూజ్ అవుతున్నా. సో ఏంటంటే దూరం నుంచి చూస్తున్నారు, దగ్గరికి రావాలి అంటే మాత్రం ఈ పర్సన్కి చాలా భయం ఉందన్నమాట ఇప్పుడు. బట్ ఏంటంటే అండి, ఈ పర్సన్ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. యాక్చువల్లీ ఎందుకు అంటే ఇది తన ఫాల్ట్ అని చెప్పి క్లియర్గా తనకి అర్థమవుతుందన్నమాట. అంటే ఇంతకుముందు ఈ పర్సన్ ఎందుకు ఇంత రియలైజ్ అవుతున్నారు అంటే, ఒకప్పుడు మిమ్మల్ని చాలా లవ్ చేశారు ఈ పర్సన్, బట్ తర్వాత మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. సో అందుకని ఈ పర్సన్ ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నారన్నమాట. నేను నిన్ను బ్లేమ్ చేశాను, నా అవసరం కోసం నువ్వు తప్పన్నట్టు చూపించి నిన్ను బ్లేమ్ చేసి నిన్ను బాధలు పెట్టి నిన్ను ఏడిపించి నేను వెళ్ళిపోయాను, నిన్ను చాలా బ్లేమ్ చేశాను అని చెప్పి. అంటే ఈ పర్సన్ ఎలా చేశారు అంటే, నువ్వు మిస్టేక్ చేస్తున్నావు, నీతో నేను ఉండలేకపోతున్నాను, నీతో లైఫ్ స్పెండ్ చేయలేను, నా వల్ల కాదు అన్నట్టు మిమ్మల్నే బ్లేమ్ చేసి పర్సన్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారు చాలామందికి. ఓకే, ఎలా ఎంతమంది అలాంటివి ఫేస్ చేశారు కమెంట్ చేయండి. సో అందుకని ఇప్పుడు ఈ పర్సన్ అండి బాధపడుతున్నారన్నమాట క్లియర్గా. ఓకే, సో ఎందుకు ఇలా చేశాను అని చెప్పి బాధపడుతున్నారు. బట్ ఏంటంటే ఇది కరెక్ట్ టైం కాదని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారన్నమాట. అంటే మీ దగ్గరకు వచ్చి సారీ చెప్పి ఇట్లా ఉండటం, మీ దగ్గరికి వస్తే మీరు సెకండ్ ఛాన్స్ ఇస్తారా లేదా అని చెప్పి ఈ పర్సన్ భయపడుతున్నారన్నమాట. సో ఇప్పుడు ఇది కరెక్ట్ టైం కాదు ఇక్కడ మీ దగ్గరికి రావడం కోసం అన్నట్టు ఈ పర్సన్ వెనక్కి వెనక్కి వెళ్ళిపోవడానికి చూస్తున్నారు. ఓకే, సో బట్ ఈ పర్సన్ వెనక్కి వెళ్ళడానికి వన్ ఆఫ్ the reason ఏంటి అంటే ఇక్కడ క్లియర్గా తను ఇంతకుముందు చాలా వరస్ట్గా మీతో బిహేవ్ చేశారు. సో ఇప్పుడు అలా కాదు, వన్ మినిట్, ఇప్పుడు అలా కాదు. ఎట్లా అంటే ఒక పర్ఫెక్ట్ జెంటిల్మెన్ లేకపోతే పర్ఫెక్ట్ ఉమెన్ లాగా ప్రిపేర్ అయ్యి, అంటే మళ్ళా ఇంకా ఇలాంటి మిస్టేక్ జరగకుండా మీతో లైఫ్ తీసుకోవాలి అన్నట్టు అలా రెడీ అవ్వాలి అని చెప్పి ఈ పర్సన్ ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారు. ఓకే, ఎందుకంటే అలా ప్రిపేర్ అవ్వడానికి పర్టికులర్ రీజన్ ఏంటి అంటే ఈ పర్సన్ ఇప్పుడు భయం, చాలా బాధపడుతున్నారండి. ఎందుకంటే మిస్టేక్ చేశాను, నేను వదిలేసి, అంటే మధ్యలో వదిలేసి నడి సముద్రంలో వదిలేసినట్టుగా వదిలేసి నేను నేను ఇట్లా చేశాను అని చెప్పి కొంచెం ఇన్నర్లో తన మనసులో ఫీల్ అవుతున్నారండి. బట్ ఎందుకని బట్ ఏంటంటే సీరియస్లీ ఈ పర్సన్కి మీరు కావాలి. ఎందుకంటే ఇక్కడ ఒక హ్యాపీ ఫ్యామిలీ కార్డ్ అనేది వచ్చింది, టెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఇది ఒక one of the best positive card అన్నమాట మనకి టారోలో. సో ఈ పర్సన్కి ఖచ్చితంగా మీరు కావాలి, షూర్. బట్ ఏంటంటే ఇప్పుడు పర్సన్ ఏంటంటే చాలా వరస్ట్గా బాధపడుతున్నారండి. ఒకప్పుడు ఎంత వరస్ట్గా మీ దగ్గర బిహేవ్ చేశారో ఇప్పుడు అంత వరస్ట్గా బాధపడుతున్నారన్నమాట. ఎందుకంటే ఒకప్పుడు మిమ్మల్ని బాధ పెట్టారు, ఆ బాధకి రీజను తనే అని తెలుసు. బట్ ఏంటంటే అది మీ బాధని అతను సారీ ఆ పర్సను పట్టించుకోలేకపోయారు. ఓకే, ఇది మ్యారీడా అన్మ్యారీడా అని కాదండి, ఎవరికైనా వర్తిస్తుంది. నేను పర్టికులర్గా మ్యారీడ్ వాళ్ళకే అని చెప్పట్లేదు, పర్టికులర్గా అన్మ్యారీడ్ వాళ్ళకే అని చెప్పట్లేదు. ఎందుకంటే నాకు కొంతమంది మెసేజ్ చేస్తున్నారు, మీరు ఓన్లీ మ్యారీడ్ వాళ్ళకే చేస్తున్నారు అని చెప్పి. నేను అందుకే ప్రతిసారి మెన్షన్ చేస్తే ఇక్కడ అన్మ్యారీడ్ ఉన్నారు, మ్యారీడ్ కూడా కనిపిస్తున్నారు అని మెన్షన్ చేస్తా. బట్ ఏంటంటే వన్ ఆఫ్ the reason ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వడానికి అంటే మీరంట కొంతమంది సరిగ్గా చూడట్లేదు, సరిగ్గా వినట్లా, స్కిప్ చేసేస్తున్నారు మీరు. ఓకే, మీరు స్కిప్ చేసేసి చూడటం వల్ల మీకు అర్థం కావట్లేదు, మళ్ళీ ఇలాంటి డౌట్స్ అన్నీ వస్తున్నాయి, మళ్ళీ నన్నే అడుగుతున్నారు మీరు ఇలా చేస్తున్నారు, మీరు ఇలా చెప్తున్నారు అని చెప్పి. సో నేను మెన్షన్ చేస్తానండి, పర్టికులర్ మెసేజ్ మ్యారీడ్ వాళ్ళకా అంటే మ్యారీడ్ వాళ్ళకి మాత్రమే చెప్తాను, ఇది అన్మ్యారీడా అంటే అన్మ్యారీడ్ వాళ్ళకి మాత్రమే అని చెప్తా నేను మెన్షన్ చేస్తే, ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు కదా. సో కొంచెం నేను చెప్పేటప్పుడు మాత్రం స్కిప్ చేయకుండా డీటెయిల్గా వినడానికి ట్రై చేయండి, అప్పుడు మీకు క్లియర్గా రీడింగ్ అనేది అర్థమవుతుంది. సో కన్ఫ్యూజన్ ఉండదు ఇది మ్యారీడా అన్మ్యారీడా అనేది. బట్ ఏంటంటే ఇక్కడ సో ఓకే అది ఆ టాపిక్ అయిపోయింది. మిమ్మల్ని మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు. ఓకే, మీకు మ్యారేజ్ అవ్వనివ్వండి, అవ్వ మీరు మ్యారేజ్ అవ్వకపోయినా కూడా మీకు ఒక కమిట్మెంట్ ఇస్తానని చెప్పి పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఏంటంటే అదంతా గుర్తొచ్చి వాళ్ళలో వాళ్ళే సిగ్గుపడుతున్నారన్నమాట. సిగ్గుపడి ఒకలాంటి బాధని వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. ఎట్లా అంటే ఇప్పుడు మీరు మీతో ఉన్న ప్రతి మూమెంట్ కూడా ఈ పర్సన్కి గుర్తొస్తుంది. మీతో స్పెండ్ చేసిన టైం కానీ ఏదైనా కూడా ఈ పర్సన్కి గుర్తొస్తుందన్నమాట. అప్పుడు అలా స్పెండ్ చేసాము, అప్పుడు హ్యాపీగా ఉన్నాము కదా, ఎందుకు అలాంటి టైంని నేను మిస్ చేసుకున్నాను, ఎందుకు ఇంత దూరంగా వచ్చేసాను, మేబీ అట్లా రాకుండా ఉండుంటే బాగుండేదేమో అని చెప్పి ఈ పర్సన్ ఇప్పుడు బాధపడుతున్నారన్నమాట. బట్ ఏంటంటే తనని తాను మర్చిపోవడానికి హార్డ్ వర్క్ చేస్తున్నారండి. చాలా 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 హార్డ్ వర్క్ చేస్తున్నారు ఇక్కడ. అంటే థర్డ్ పార్టీతో హ్యాపీ లేదు, మీ దగ్గరికి రాలేరు. ఇప్పుడు ఏం చెయ్యాలి? తనని తాను చేంజ్ చేసుకోవాలి, ఈ బాధ నుంచి డైవర్ట్ అవ్వాలి. సో తను కొంచెం ఫినాన్షియల్గా స్టెబిలిటీ తీసుకురావడం కోసం, అంటే అలా కష్టపడితే ఏంటంటే ఈ బాధను మర్చిపోవచ్చు కదా. సో ఈ బాధని మర్చిపోవడానికి వాళ్ళు కొంచెం హార్డ్ వర్క్ చేయడానికి ట్రై చేస్తున్నారన్నమాట. సో నెక్స్ట్ ఏంటి అంటే మీతో వచ్చి ఒకలాంటి ఒక బెస్ట్ గుడ్ న్యూస్ అనేది మీకు షేర్ చేయాలని చూస్తున్నారు ఈ పర్సన్. ఏంటి అంటే ఇప్పుడు చెప్పాను కదా, మీకు ఏం చెప్పాను, తనలో ఒక చేంజ్ తీసుకురావాలని ట్రై చేస్తున్నారు. అంటే మీ దగ్గర ఒక good perfect women or perfect men లాగా, ఒక జెంటిల్మెన్ లాగా, ఒక పర్ఫెక్ట్ ఉమెన్ లాగా మీ దగ్గర చూపించాలని చెప్పి పర్సన్ ప్రయత్నం అన్నమాట. సో అలా చేంజ్ అయ్యి, ఎస్ నేను చేంజ్ అయిపోయాను, కంప్లీట్గా చేంజ్ అయ్యాను అని తను మీ దగ్గర చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో నేను ఇలా చేంజ్ అయ్యాను అంటే ఈ పర్సన్ చేంజ్ అయితే మీకు ఒక గుడ్ న్యూస్ కదా. సో అలాంటి గుడ్ న్యూస్తో మీ దగ్గరికి ఫ్యూచర్లో రావడానికి ట్రై చేస్తున్నారు. ఎట్లా అంటే స్పిరిచువల్గా కనెక్ట్ అవుతున్నారన్నమాట. భగవంతుని ప్రే చేసుకుంటూ ఈ పర్సన్ను స్పిరిచువల్గా కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారన్నమాట. అంటే చూడండి, నేను రోజు ఏం చెప్తాను, మెడిటేషన్ చేస్తే మనం ఏదైనా అనుకుంటే ఆ పర్టికులర్ సిచ్యువేషన్కి ఒక ఆన్సర్ అనేది మనకి దొరుకుతుంది. నేను చాలాసార్లు చెప్పాను, మీకు గుర్తుందో లేదో. సో అలానే ఈ పర్సన్ ట్రై చేస్తున్నారన్నమాట స్పిరిచువల్గా భగవంతుడికి మనము కనెక్ట్ అయితే నాకు నా పర్సన్ కలవడానికి ఒక దారి దొరుకుతుంది అన్నట్టుగా ఈ పర్సన్ ఇప్పుడు ట్రై చేస్తున్నారు. ఎందుకు అంటే ఇంతలా ట్రై చేయడానికి, భగవంతుని కనెక్ట్ అవ్వడానికి ఎందుకు ట్రై చేస్తున్నారంటే, ఈ పర్సన్ మీకు చెప్పిన వాటిలో నైంటీ పర్సెంట్ అన్నీ అబద్ధం అండి. నిజాలు చాలా వరకు చెప్పలా. ఓకే, సో ఇన్ని దాచిపెట్టి మీ దగ్గరకు వచ్చారు కదా ఒకప్పుడు, ఆ తర్వాత వదిలేసి వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు ఇన్ని నిజాలు మీకు అవన్నీ అబద్ధమని తెలిసిన తర్వాత ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయడం కష్టం కదా. సో అందుకని ఈ పర్సన్ ఇప్పుడు ఏం చేస్తున్నారు, అబద్ధాలన్నీ ఏదైతే అబద్ధం చెప్పారో అది నిజం చేయడం కోసం ట్రై చేస్తున్నారన్నమాట. సో ఎట్లా అంటే ఒకప్పుడు మీతో ఎంతో వర్స్ట్గా బిహేవ్ చేసి ఉండుంటారు, అలాగా బిహేవ్ చేయకుండా దానిని చేంజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఎట్లా అంటే మనిద్దరం కొన్నాళ్ళు దూరంగా ఉంటేనే ఇవన్నీ చేంజెస్ వస్తాయి అన్నట్టు తను ఫీల్ అవుతున్నారన్నమాట మీ పర్సన్. అంటే ఇప్పుడు ఇమీడియట్గా మీ దగ్గరకు వచ్చేస్తే ఆ చేంజ్ అనేది రాదు. నేను రోజు అదే కదా చెప్తాను, మీ పర్సన్ వచ్చిన వెంటనే యాక్సెప్ట్ చేయకండి, కొంచెం టైం తీసుకోండి, తాబేలులాగా స్లో మోషన్లోనే వెళ్ళాలి మీరు, అప్పుడు ఒక పర్ఫెక్ట్ రీయూనియన్ అనేది జరుగుతుంది, ఒక పర్ఫెక్ట్ ఫ్యామిలీ అనేది మీకు వస్తుంది. పెళ్ళైన వాళ్ళకి పర్ఫెక్ట్ ఫ్యామిలీ వస్తుంది, పెళ్ళి కాని వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ లైఫ్ అనేది దొరుకుతుంది అని చెప్తాను కదా. సో ఈ పర్సన్ ఇప్పుడు అదే ఆలోచిస్తున్నారన్నమాట, కొంచెం దూరంగా ఉంటేనే మనకి జరగాల్సినవి కొన్ని జరుగుతాయి అన్నట్టు ఈ పర్సన్ ప్లాన్ చేస్తున్నారన్నమాట. సో తను ఏంటి అంటే కొంచెం ఏమంటారు మెచ్ ఇమ్మెచ్యూరిటీగా బిహేవ్ చేశారు ఇన్నాళ్ళు. సో ఈ పర్సన్ ఫీలింగ్ ఏంటి అంటే, నువ్వు కూడా నాతో అలానే బిహేవ్ చేసావు, మేబీ అందుకేనేమో నేను కూడా నిన్ను అర్థం చేసుకోలేకుండా వెళ్ళిపోయి ఉండుంటాను, నువ్వు కొంచెం మెచ్యూర్డ్గా ఉండాల్సింది కదా అన్నట్టు రివర్స్లో కూడా, అంటే ఈగో కదా ఈ పర్సన్కి, ఆ ఈగో వలన ఈ పర్సన్ ఇలా థింక్ చేస్తున్నారన్నమాట. బట్ క్లియర్ మెసేజ్ ఏంటి అంటే ఈ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని ఎప్పుడూ తనతోనే ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారన్నమాట క్లియర్గా. అంటే అలా ఫీల్ అవ్వడం వల్లనే ఇప్పుడు ఈ పర్సన్ కొంచెం హ్యాపీ మూడ్లో ఉండడానికి వీలవుతుంది. ఎందుకంటే మిమ్మల్ని దూరం పెట్టి పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత ఈ పర్సన్ సిచ్యువేషన్ కొన్నాళ్ళు బాగుంది థర్డ్ పార్టీతో, బట్ తర్వాత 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 ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోయినాయి. సో థర్డ్ పార్టీతో మనశ్శాంతి లేదు. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని తనతో ఉన్నట్టుగా ఊహించుకోవడం అట్లా చేస్తున్నారన్నమాట. బట్ ఏంటంటే ఈ పర్సన్కి క్లియర్గా తెలుసండి, తను చాలా క్రాస్ చేశారు మీ సిచ్యువేషన్లో, లిమిట్స్ క్రాస్ చేసి మరి మీతో బిహేవ్ చేశారు అని చెప్పి కొంచెం చాలా రిగ్రెట్ అవుతున్నారు. రియలైజేషన్ అవ్వచ్చు, బాధ అవ్వచ్చు, ఏడుపు అవ్వచ్చు, అది ఏదైనా సరే. ఎందుకంటే ఎలా అయితే బిహేవ్ చేయకూడదో అలా బిహేవ్ చేశారు ఈ పర్సన్. సో ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అంటే ప్రజెంట్ మీ దగ్గర ఎప్పుడొకప్పుడు నువ్వు నన్ను క్షమిస్తావు అని ఫీలింగ్ అన్నమాట. ఎందుకంటే మీరు మంచోళ్ళు కదా, క్షమించేస్తారు కదా. సో అందుకని ఈ పర్సన్ అలా ఫీల్ అవుతున్నారన్నమాట, లేదు నువ్వు నన్ను ఎప్పటికైనా క్షమించేస్తావులే అని చెప్పి క్షమిస్తారు. సో అందుకే అలాంటి ఛాన్స్ రావడం కోసం ఈ పర్సన్ థాట్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మీకు దూరంగా ఉండడం కోసమే చూస్తున్నారండి.
లాస్ట్ వన్ వీక్ రీడింగ్స్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఈ పర్సన్ రావడానికి చాలా టైం పడుతుంది టైం పడుతుంది అని అనుకున్నాం, గుర్తుందా? సో ఈ పర్సన్ కూడా ఇప్పుడు టైం తీసుకుంటున్నారు. ఎందుకు అంటే సిచ్యువేషన్స్ అన్నీ చేంజ్ చెయ్యాలి, చేంజ్ చేసి మీ దగ్గరికి రావాలి, మీ దగ్గర తలెత్తుకుని నిలబడాలి, లేకపోతే తలదించుకొని ఉండాల్సి వస్తుంది అనేది ఈ పర్సన్ ఫీలింగ్ అన్నమాట. సో మీ దగ్గర తలెత్తుకొని నిలబడాలి అంటే కొన్ని కొన్ని చేంజెస్ చెయ్యాలి. ఇమ్మీడియట్గా అంటే అది పాసిబిలిటీ ఉండదు. సో టైం తీసుకుంటారు, కొంచెం మీకు దూరంగా ఉంటూనే ఇవన్నీ చేంజ్ చేసి ఆ తర్వాత మిగతావన్నీ ఏమంటారు ఒక మంచి పాజిటివ్ వైబ్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారన్నమాట. బట్ ఏంటంటే ఈ పర్సన్కి నాకు ఒక చిన్న ఏమనిపిస్తుంది అంటే ఒక మెసేజ్ వస్తుంది నాకు ఇక్కడ నుంచి, ఇందులో నుంచి. నాకెందుకు ఈరోజు కరెంట్ సారీ నిన్న current feelings late night thoughts update చేసిన అందులో అనుకుంటా అండి, సేమ్ ఇదే మెసేజ్ వచ్చింది నాకు ఆన్సెస్టర్ డెక్ నుంచి అనుకుంటా, లేదా ఫీలింగ్స్ నుంచో. ఏంటి అంటే మీరు ఎవరితోనైనా మాట్లాడడం అది ఈ పర్సన్ ఏదైనా చూసి ఉండుంటే మేబీ అది వాళ్ళు అపార్థం చేసుకున్నారు. బట్ ఏంటంటే అదొక ఛాన్స్ దొరికిందన్నమాట మీ నుంచి దూరంగా వెళ్ళడానికి ఈ పర్సన్. అంటే దూరంగా ఉంటే అంటే ఈ పర్సన్ ఏంటంటే యాక్చువల్లీ థర్డ్ పార్టీ కోసం వెళ్ళిపోవాలని అనుకున్నారు, బట్ ఛాన్స్ దొరకలా. బట్ మీరు ఎవరితోనో క్యాజువల్గా ఫ్రెండ్లీగా మాట్లాడడం అనేది చూస్తే మేబీ అది ఒక ఛాన్స్ తీసుకొని ఇదిగో నువ్వు ఇట్లా అని చెప్పి మిమ్మల్ని బ్లేమ్ చేసి మరి బయటకు వెళ్ళిపోయారు. మీరు మనకు ముందు ఒక మెసేజ్ వచ్చింది గుర్తుందా, నేను మిమ్మల్ని నేను నిన్ను బ్లేమ్ చేశాను, అది నా తప్పే, నేను తెలుసుకున్నానని చెప్పి. సో అది ఈ మెసేజ్కి మీనింగ్ అన్నమాట. సో ప్రజెంట్ అయితే ఈ డెక్లో ఇట్లా ఉంది. సో ఒకసారి యాన్సెస్టర్ డెక్ నుంచి చూద్దాము, యాన్సెస్టర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. ఎందుకంటే నేను రోజు యాన్సెస్టర్స్ని చెక్ చేసేది ఎందుకు వచ్చిన మెసేజే మళ్ళా వస్తుందండి. యాన్సెస్టర్స్ ఎందుకు చెప్తున్నారో మనము అర్థం చేసుకోవాలి. ఓకే, అది మనకి చాలా ఇంపార్టెంట్ మెసేజ్ అన్నమాట. సింపుల్గా త్రీ కార్డ్స్ తీసుకుంటాను, ఓకేనా? ఒక వన్ వీక్ షార్ట్ రీడింగ్సే చేస్తాను, చిన్న చిన్నగానే చేస్తా, తర్వాత కొంచెం పెద్దగా చేసుకుందాము. ఆప్షన్స్, ఈ మెసేజ్ వచ్చింది గుర్తుందో లేదో మీకు. విజిట్, సేమ్ మెసేజ్ వస్తుంది. థర్డ్ పార్టీ, అయ్యయ్యో ఎందుకు ఇట్లా, ఇప్పుడే కదా ఈ మెసేజెస్ అన్నీ ర్యాండమ్గా వచ్చినవే.
వీటిని పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు, ఎందుకంటే separation, bottom of the deck confusion. So ఈ పర్సన్లో ఇంకా కంప్లీట్ చేంజ్ అనేది రాలా. ఓకే, సో అందుకే ఈ పర్సన్ ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నారు, మనం ఈ పర్సన్ గురించి ఆలోచించడం కరెక్టా కాదా అనేది. ఎందుకంటే థర్డ్ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది ఇక్కడ. బట్ నేను ఆల్రెడీ ఈ డెక్ నుంచి చెప్పాను, గుర్తుందో లేదో మీకు. ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని దూరం నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు. అబ్జర్వ్ అంటే వేరే ఉద్దేశంతో మిమ్మల్ని ఏదో తప్పు పట్టడం కోసం అని కాదు, బట్ ఏంటంటే మిస్ అవుతున్నారు మిమ్మల్ని. సో మిమ్మల్ని దూరం నుంచి చూస్తూ ఉంటున్నారండి. సో ఈ పర్సన్ ఏంటంటే ఒక కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ ఈ మెసేజ్ చూడండి, కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ ఆప్షన్ అని ఉంది ఇక్కడ, అంటే ఈ పర్సన్కి ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి, మీరు కాకుండా థర్డ్ పార్టీ కాకుండా ఇంకెవరో ఇట్లా ట్రై చేస్తున్నారు, అంటే వేరే ఇంకేదైనా బెస్ట్ ఆప్షన్ దొరుకుతుందా అని. సో అందుకే కన్ఫ్యూజ్ అవుతున్నారు అన్నమాట. అందుకే పిచ్చెక్కిపోయి ట్రిగర్ అయిపోతున్నారు. ఈ పర్సన్కి మెంటల్ ఎక్కిపోతుంది అన్నమాట. ఏం చేద్దాం, పాత పర్సన్ సెలెక్ట్ చేసుకుందామా, లేకపోతే థర్డ్ పార్టీని సెలెక్ట్ చేసుకుందామా, లేకపోతే మొత్తం వదిలేసి కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదామా అని చెప్పి. ఈ మెసేజెస్ చూసావా చాలా ర్యాండమ్గా వస్తుందండి మనకి. యా, సో ఎందుకు ఈ ప్రెగ్నెన్సీ అనేది రోజు ఎందుకు వస్తుంది? నాకు ఎందుకు ఈ మెసేజ్ చెప్పడం ఇష్టం లేదు, ఎందుకంటే ఇది మీకు సంబంధించింది కాదు. అఫ్కోర్స్ ప్రెగ్నెన్సీ మంచిదే, బట్ మనకి ఇది కొంచెం మంచిది కాదు కదా. I mean మంచి మెసేజ్ కాదు కదా, పాజిటివ్ మెసేజ్ కాదు కదా. సో ఓకే, దీని గురించి నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు, మళ్ళీ వస్తే అప్పుడు చూద్దాము. దీన్ని స్కిప్ చేసేస్తున్నాను. ఓకే, సో ప్రజెంట్ అయితే మీరు సెపరేషన్లో ఉన్నారు. బట్ ఏంటంటే యాన్సెస్టర్ మీకు చెప్పేది ఈ అన్ని మెసేజెస్లో ఒకటి ఏంటి అంటే, ఈ పర్సన్లో ఇంకా చేంజ్ రాలే. సో చేంజ్ రావాల్సింది మీలో, బట్ ఆల్రెడీ యాన్సెస్టర్స్ చెప్పేది మీలో చాలా చేంజ్ వచ్చింది, మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. సో మీ పర్సన్కి ఇప్పుడు భయం అనేది స్టార్ట్ అయింది, అందుకే ట్రిగ్గర్ అవుతున్నారు. సో ఇప్పుడు ఇలానే స్ట్రాంగ్గా ఉండండి. ఇంకా ఎవరైనా స్ట్రాంగ్ అవ్వాలి అంటే స్ట్రాంగ్ అవ్వడానికి ట్రై చేయండి, గివ్ అప్ ఇవ్వద్దు, గివ్ అప్ చెయ్యొద్దు ప్లీజ్, నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఓకేనా? ఇలానే స్ట్రాంగ్ ఉండండి, చచ్చిన ఆలోచిస్తారు మీ పర్సనే. థర్డ్ పార్టీ ఎన్నాళ్ళు ఉంటారండి? థర్డ్ పార్టీ పర్మనెంటా? టెంపరీ కదా. మీరు కదా పర్మనెంట్, వాళ్ళు కాదు, వీళ్ళు కాదు.
సో ఈ పర్సన్ ఏంటంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వాళ్ళు తప్పైతే తెలుసుకున్నారు. బట్ ఎక్కడో ఒక ఈగో ఉంటుంది కదా, హట్ అయిపోతుంది కదా ఈగో అనేది, అది దిగాలి కొంచెం, అది దిగితేనే కానీ చేంజెస్ అనేవి రావన్నమాట. సో మీరు కొంచెం ఓపికగా ఇంతే స్ట్రాంగ్గా ఉండండి. మీ స్ట్రాంగ్ చూసి, మీలో ఉన్న ఆ ధైర్యం చూసి మీ పర్సన్కి భయం స్టార్ట్ అయింది, ఆ భయాన్ని అలాగే ఉంచండి అంతే. ఓకే, సో ఒకసారి ఏంజల్ గైడెన్స్ కూడా ఒకే ఒక కార్డు తీసి మనం చెప్పుకుందాం. Okay, peaceful resolution, simple and simple answer ఇచ్చారు ఏంజల్స్. మీకు మీ సిచ్యువేషన్కి ఒక మంచి పీస్ఫుల్ రెజల్యూషన్ అనేది దొరుకుతుంది. చాలా ప్రశాంతంగా మీ రిలేషన్ అనేది, మీ రిలేషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఓకేనా? సో ప్లీజ్ అండి, నేను ఒక విషయం చెప్పాలి. పర్సనల్ రీడింగ్కి ఒకసారి డిస్క్రిప్షన్ అంతా చెక్ చేయండి, నేను క్లియర్గా డీటెయిల్స్ మెన్షన్ చేశాను. ఓకేనా? అవి చూసి మీకు ఓకే అనుకుంటే అప్పుడు వాట్సాప్కి కనెక్ట్ అవ్వండి. సో ప్లీజ్ ఎవరూ కాల్స్ చేయొద్దు. ఓకేనా? సో అండ్ మార్నింగ్ టైంలో నేను డైలీ గైడెన్స్ అప్డేట్ చేస్తున్నానండి. అది చూడటానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలా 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 యూజ్ అవుతుంది మీకు. అందరూ అనుకుంటున్నారు ఓన్లీ ఇది ఒక్కటే లైఫ్ అని అనుకుంటున్నారు, బట్ ఏంటంటే దానివల్ల మీ పర్సన్ సిచ్యువేషన్ కూడా మీకు అర్థమవుతుంది. అంతేకాదు, ఆ రోజు ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్గా మీ పర్సన్తో ఏమైనా కనెక్షన్ వచ్చినా ఎలా మెయింటైన్ చేయాలన్న ఐడియా కూడా మీకు వస్తుంది. డైలీ గైడెన్స్లో ఏం చెయ్యాలి, ఎలా మాట్లాడాలి, ఎందుకు, ఏంటి అనేది ఐడియా వస్తుంది. అంతేకాదు కరెంట్ ఫీలింగ్స్ కూడా చూడటానికి ట్రై చేయండి. నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే నాకేదో వ్యూస్ వస్తాయని కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, నేను ఛానల్ స్టార్ట్ చేసింది నా ఎజెండా ఒకటే, నా వల్ల. ఎందుకంటే నేను లాస్ట్ సెవెన్ ఇయర్స్గా పర్సనల్ రీడింగ్స్ చేసి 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 ఉన్నా చూసి చూసి విసిగిపోయాను. ఎందుకంటే చేంజ్ చేయాలి, బట్ అందరూ పర్సనల్ రీడింగ్స్ తీసుకోలేరు. సో చాలామంది ఇచ్చిన సలహా ఏంటంటే ఛానల్ స్టార్ట్ చేయండి అని. సో ఒక పర్టికులర్ టైం ఉండాలి కదా, ఆ టైంలోనే మనం సక్సెస్ అవుతామని చెప్పి ఒకటి మెసేజ్ వస్తుంది కదా మనకి. సో ఆ టైం అనిపించింది నాకు, అందుకే నేను ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేశాను. కొంతమంది అయినా స్ట్రాంగ్ అవ్వాలి. అండ్ ఇంకో రోజు ఇంకోటి ఏంటి అంటే, నిన్న ఈవినింగ్ ఇంకొకరు మెసేజ్ పెట్టారు మనకి, కామెంట్ పెట్టారు, వాళ్ళ పర్సన్ దగ్గర నుంచి మెసేజ్ కాల్ వచ్చింది అని చెప్పి ఒక అబ్బాయి పెట్టారన్నమాట నిన్న ఈవినింగ్ కరెంట్ ఫీలింగ్స్ అప్డేట్ చేసినప్పుడు. ఇప్పటికీ ఫోర్ డేస్లో నైన్ మెంబర్స్ మనకి చెప్పారండి నైన్ మెంబర్స్ చెప్పారు మనకి వాళ్ళ పర్సన్ దగ్గర నుంచి కాల్ మెసేజ్ వచ్చిందని చెప్పి. సో రీడింగ్ అంటే అట్లుండాలి, తగ్గేదిలే అంతే. మనం చెప్పడమా జరగకపోవడమా అంతే అన్నమాట. లక్ష్మీరేవతి చెప్పిందంటే జరుగుతుంది, జరిగి తీరుతుంది. సో ప్లీజ్ అండి, అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you.